ఇక బతుకమ్మ పండుగ వస్తుంది, బతుకమ్మ చీరలు పంచుతారట. గతంలో ముఖ్యమంత్రి గారు కొత్తగా, గత ముఖ్యమంత్రి గారు కొత్తగా ఏం చెప్పిండు, పండుగకు బతుకమ్మ చీరలు పంచుతామే, ప్రతి ఒక్క పేదోనికి పండుగ బ్రహ్మాండంగా చేసుకోవాలి, సంతోషంగా చేసుకోవాలని చెప్పేసి అప్పుడే ఎంత ఎంత పెడతారంటే చీరకు అప్పుడు మూడు వందలు నాలుగు వందలు పెట్టి ఇస్తామని చెప్పేసి అంటే ఒక్క రోజున ఎవరైనా కట్టుకున్నారే?
చీరకు మూడు వందలు.
పేరుకు మాత్రం ఆర్భాటం చేసి మేము బతుకమ్మ చీరలు పెంచుతాం అని చెప్పేసి అంటారు. కనీసం మీరు కానీ సరే, మీరంటే ఎట్లా కట్టుకోరు, ఎందుకంటే ప్రజల నుంచి ఆ మీకు పైసలు మీరు మీరు ఎట్లా చూస్తాను కదా, మీరు కోట్లలో సంపాదిస్తారు, మరి ఎట్లా వస్తానో ఏం కదో తెలియదు. ఒక్కసారి మీరు ఎమ్మెల్యే అయితే అక్కడ మీ తరాలని కూర్చొని బతాయి మిమ్మల్ని అనడానికి ఆస్కారం లేదు. ఎందుకంటే మీరు మీరు ఆ దేవుడు మీకు ఎట్లా కల్పించిండు, మా వాళ్ళంతా ఓట్లు వేసిండు, ఇక మీరు సంపాదించుకోరే అని చెప్పేసి మీరు ఇస్తారుగా ఓట్లప్పుడు ఐదు వందలు వెయ్యి రూపాయలు ఇస్తాను, ఇక మీకు రాష్ట్రం మీ చేతిలో ఉపయోగించినవి అని చెప్పి చెప్తాను. చెప్తే మళ్ళీ మీరేం చేసారు గతంలో, బతుకమ్మ చీరలు పంచుతాను పోయి అంటే అందరూ సంతోషంగా ఉంటే ఒక్కలన్నా బతుకమ్మ చీర కట్టుకున్నారే? ఒక్కరు బతుకమ్మ చీర కట్టుకోలే. మళ్ళీ బతుకమ్మ పండుగ వస్తాను ఇక రేపు ఎల్లుండి నాలుగు రోజులు అయితే బతుకమ్మ పండుగ స్టార్ట్ అవుతుంది. మళ్ళీ బతుకమ్మ చీరలు వస్తాయని చెప్పేసి అంటారు. ఒక్కొక్క చీరకి ఎనిమిది వందల రూపాయలు మీకు కేటాయిస్తాను అని చెప్పేసి అంటారు. మరి ఎనిమిది వందల రూపాయలు వాళ్ళకైతే నచ్చిన చీర కొనుక్కుంటారు కాదే, వాళ్ళే కొనుక్కుంటారు కదా. మరి ఇప్పుడు తెచ్చి మళ్ళీ అయ్యే చీరలా ఇచ్చి కట్టుకోమంటే కట్టుకుంటారు. ఇప్పుడు వీళ్ళంతా నిలదీయాలి, మీ ఫస్ట్ మీ వాళ్ళకి కట్టురే, మరి మీ మీ ఇంట్లో మీ కుటుంబాలకు కట్టురే, మనందరం కట్టుకుని దయ డాన్సులు వేద్దాం రావే అని చెప్పేసి అన్నారు. ఇప్పుడు అంతా పేదోళ్ళే, మీరు తెలంగాణలో ఉన్నటువంటి వాళ్ళంతా కాయకష్టం చేసుకుంటోళ్ళు. మీ చీర ఇస్తారంటే సంతోషంగా చూస్తారు. ఎనిమిది వందల రూపాయలు ఖర్చు పెట్టినటువంటి ఒక మీ చీరే ఎంత మంచిగా వస్తుందే. మీరు ఇచ్చేదో మళ్ళీ మన ఎవరే ఎవరికి ఇస్తా అంటారు, ఆ సిరిసిల్లలకు వాళ్ళకు వీళ్ళకు వాళ్ళని ఏమంటారు, చేనేత వాళ్ళని వాళ్ళు డెవలప్మెంట్ చేస్తాను అంటారు. చెయ్యాలి, తప్పులేదు, వాళ్ళకు అవకాశాలు కల్పించాలి. ఎందుకంటే ఈ రోజు అన్ని కులాలకు రాష్ట్రంలో వాటా ఉన్నది, మరి రాష్ట్రంలో వాటా వాళ్ళకి పంచాలి. కానీ వీళ్ళ మీద ఏదో వీళ్ళకి ఇచ్చినట్టు పేరు పెట్టి రాష్ట్ర ఖజానాను కాల్ చేసుకుంటా వాళ్ళ బాగు చేసి మరి వాళ్ళకి అన్ని పైసలు పోతానయా ఇక తెలియదు, ఇక దేవునికి ఎరక. ఇక మీరేమో ఇక వేల కోట్లు ఖర్చు పెడతాను అని చెప్పేసి అంటారు. ఇక మరి ఆ దేవుడికి ఎరక. ఎప్పటికైనా కూడా ఆ చీరలు మంచి చీరలు ఇవ్వండి, లేకపోతే అయ్యే పైసలు వాళ్ళకి ఇవ్వాలని చెప్పి మహిళలందరూ కోరుకుంటా ఉన్నారు. మళ్ళీ చూసి గతంలో మరి అందరు తిట్టేది రోడ్ల మీద కాలపెట్టేది, కాలపెట్టే సందర్భం రాకూడదు. అందుకే వాళ్ళు సుఖంగా పండుగ చేసుకున్న ఆలోచన మీకు ఉన్నది కదా, అన్ని పార్టీలకు ఉన్నది కదా, అన్ని ప్రభుత్వాలకు ఉన్నది కదా, వాళ్ళకి మంచి చీరలు ఇయ్యరే. మామూలుగా ఊరు దాటి పక్క ఊరికి పోతేనే జర మంచి చీర కట్టుకుందాం అని చెప్పేసి అనుకుంటారు. మీరు ఇచ్చే చీర చూస్తాను ఊళ్ళల్లో ఆ మొక్కజొన్న చీరల చుట్టూ చుట్టుకోవడానికి పని చేస్తాను. ఇక మరి దానికి బదులు ఒక ఓళ్ళ కొడితే మొక్కజొన్న చుట్టూ కట్టుకుంటారు, మొక్కజొన్న చీరల చుట్టూ. అది మీరు ఇవాళ మనుషులు కట్టుకుంటారు అనిపిస్తలేదు. రాష్ట్ర ఖజానాను ఖాళీ చేయకుండా నిజంగా న్యాయం చేయండి. ఎందుకంటే గతంలో దొడ్డి బియ్యం ఇస్తే అది అన్యాక్రాంతం అవుతుంది, ఆ అక్రమార్కుల చేతిలో పోతుందని చెప్పి సన్నబియ్యం ప్రోగ్రాం తెచ్చిరుగా ముఖ్యమంత్రి గారు. ఇది కూడా అదే విధంగా చేయర్రి.
ఎందుకంటే ఈ చీరలు వాళ్ళు కట్టుకునే విధంగా చూడరు. ఎందుకంటే దొడ్డు బియ్యం అంతా ఏం చేసి అమ్ముకున్నారు కదా, కోళ్ళ దాన దానాలకు అటు ఇటు అమ్ముకున్నారు, తినలే ఇట్లా కొని అట్లా అమ్ముకునేది. మరి ఇది అది కొనుక్కుంటాడు కూడా ఎవడు ఉండడు, కట్టుకునేది కాబట్టి జర మంచి చీరలు ఇవ్వాలని చెప్పేసి టీఆర్ నిజం నుంచి అడుగుతానన్న. ఇది ప్రజల పక్షాన్ని అడుగుతానే. తెలంగాణ ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర మంత్రి మంత్రిమండలి మంత్రి ఒకసారి ఆలోచన చేయండి. పేదోనికి నిజంగా పేదోని కళ్ళల్లో మంచి ఆనందం చూడాలనే ఉద్దేశం మీకుంటే మంచి చీరల నీరు, ఆ కేటాయించే డబ్బులు వాళ్ళకన్నా నీరు. ఇప్పుడు చేనేత వాళ్ళని బాగు చేయండి, కానీ వీళ్ళు కట్టుకునే కట్టు అనుకూలంగా ఉంటాడు చేయరు. మరి ఎనిమిది వందల రూపాయలు ఖచ్చితంగా వాళ్ళ చేతిలోకి పోతానయా, దళారుల నుంచి పోతానయా, మరి వాళ్ళకింత పోతానే వీళ్ళకి ఇంత వస్తాయో తెలియదు. ఖజానేమో పెద్ద మొత్తంలో చూపెడతాను. మేము రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో చీరకి ఎనిమిది వందల రూపాయలు ఇచ్చినాం. రెండు ఎందుకు పోయినసారి ఇయ్యలేగా మీరు వచ్చిన తర్వాత ఇచ్చిండ్రు అని చీర, ఆ చీర ఈ చీర కలిపి రెండు చీరలు ఇప్పుడు ఇస్తారట. ఒక్కొక్క చీరకి ఎనిమిది వందల రూపాయలు పదహారు వందలు పెట్టిస్తారట. ఆ పదహారు వందలు ఇచ్చినా కూడా మంచి చీరలు కొనుక్కుంటారు. లేకపోతే దానికి వర్త తగ్గట్టు చీరలు ఇవ్వాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు గతం గతంలో చేసినట్టు చేయకుండా నిజంగా బతుకమ్మలో పండుగలో మహిళల్లో ఆనందం చూడాలనే ఉద్దేశంగా మీరు ఉన్నారు కాబట్టి నిజంగా ఆనందం చూడాలి. అది మొక్కజొన్న చెట్లు చుట్టూ కాకుండా నిజంగా పేదోని కళ్ళలో ఆనందం ఉన్నట్టు పేదోళ్ళు కట్టుకునే విధంగా ఉండాలని చెప్పేసి టీఆర్ నిజం నుంచి ఒక్కసారి మీకు గుర్తు చేస్తాను.